అఘోరి నాగసాధు అరహర మహాదేవ జయ కాళిదే నమ గుత్తాత్రయనమా దత్తాత్రే నమ దత్తాత్రే నమా ఇంకేమో పేర్లు చెప్పిన వాడు సనాతన ధర్మం అన్నాడు ఇంకేదో అన్నాడు అరహర మహాదేవు ఏవాడు ఏదో గమ్మతగా చెప్తాడు అరే ఏంది రాసీగా నువ్వు చెప్పేది నువ్వు అరే ఏదో చదివేది రామాయణం కూల్చేది మందిరాలు అన్నట్టు చేసి అన్ని లంగపళ్ళు మన దానికి సనాతన ధర్మం వాడు లోక కళ్యాణం కోసం నేను వచ్చినా నువ్వు కళ్యాణం చేసుకున్నావు ఎదురా లోక కళ్యాణం కోసం నువ్వు ఎవరు వచ్చారు అసలు నిన్నెలు పంపించరు ఏంది నువ్వు ఇట్లా తయారంటే లోక కళ్యాణం కోసం భగవంతుడు అప్పుడప్పుడు నాలాంటి వాళ్ళని తయారు చేసి లోక కళ్యాణం కోసం తయారు చేస్తే లోకంలో కళ్యాణం నువ్వే కళ్యాణం చేస్తున్నావు నిన్న నిన్నేమైనా అందం అంటే నో బాధ అనిపిస్తుంది పాపం వాళ్ళ అన్నలు వాళ్ళ నాయన ఊరి నుంచి మాట్లాడుతురు మావాడు అట్లా అట్లాంటి వాడు కాదండి ఇట్లాంటి సరే అట్లాంటి వాడు కాకపోతే వాళ్ళ కుటుంబం మీద మనకేం దేశం లేదు ఇప్పుడు ప్రవర్తనారా ఒంటి మీద బట్టలు అన్నీ వేసుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో వీడు తిరిగిన ఊరు లేదు యాసంటో కారు అటువంటి కార్ వేసుకొని తెల్లది పుర్రెలు దాంట్లో దండాలు అన్ని పనికి వాళ్ళని పెట్టుకుంటారు ఆ డోర్ ఓపెన్ చేస్తే సిగరెట్ డబ్బాలు బీరు పడుతున్నాడు అమ్మ భయం సిగరెట్లు బీర్లు దాని వాడు మొత్తం వాళ్ళ ఫారినీ నాలుగు నెంబర్లు ఉన్నాయి నాలుగు నెంబర్లు ఫోన్ చేసిన వీళ్ళకి ఇప్పుడు స్టార్టింగ్ నా వచ్చినప్పుడు నెల రోజుల వచ్చి నెల రోజు పదిహేను రోజులకే అనుకుంటా ఫోన్ చేసి అమ్మా అని అంటే నేను సామాజిక ఉద్యమకారుని తెలంగాణ అంటే నాయన నీ పాదాబి పాదాబి వందన నాయన నాయన ఉద్యమకారులు అంటారు పాదాబి వందన నాయన అని పి నువ్వు ఏందమ్మా అయితే చేస్తున్నావు పైన ఏం వేసుకోకుండా కింద ఏం వేసుకోకుండా ఏంది అసలు జనజీవన స్రావంత్రులు తిరిగినప్పుడు ఎట్టు నువ్వు అరే కొంచమైనా ఇది ఉండాలి కదా ఒకళ్ళు నీకు అట్లాంటి అట్లా అట్లా ఏం లేకుండా తిరగాలనుకుంటే దానికి ఒక సపరేట్ ప్లేస్ ఉంటుంది అని అంటే మంచిగానే మాట్లాడలేదు నువ్వెవరు నాకు చెప్పడానికి కేసు పెట్టుకో కోర్టులు వేసుకోవాలనేది ఇప్పుడు ఏమైంది మంచి నీ మీద అన్ని పోలీస్ స్టేషన్ల ఎఫ్ఐఆర్లు అయినాయి నేను లోపల తోముడు నిన్ను ఏమన్నది కానీ నేను రానియొద్దు నువ్వు లోపల జైల్లో పెడితే నాకు తెచ్చి ఖైదీలో కూడా ఖరాబ్ చేస్తున్నాడు ఖైదీలో కూడా ఖరాబ్ చేస్తున్నాడు అరే గమ్మతు ఉంది అడిగేవాడు ఇదేదో పేర్లు చెప్పి నాకు తెలిసి దొంగని ఆ ఆర్య బ్రాహ్మణులు ఏమన్నా పంపించి తయారు చేసింది ఎందుకంటే శివుని బతనం చేసిండు వీడు అప్పుడు శివుడు మన మూలవాసి మన అందరం సోమవారం కాగానే శివుడి పోయి ఎంతో అత్యంత దైవంగా కొలుస్తాం అటువంటి భగవంతుని కూడా నాశనం చేసిండు సనాతన ధర్మం దేశంలో ప్రతి ఒక్క విధవ లంక పని చేయడం సనాతన ధర్మం అని అటు పెట్టుకున్నాం ఆమె చూడు మళ్ళీ ఇంకా పేరేం పేరు వైష్ణవే వైష్ణవేనా వర్షిని వర్షిని అంట ఆమెని ఫస్ట్ అమ్మ తర్వాత ఏంటిది మాత తర్వాత గురువు తర్వాత భర్త తర్వాత బావ అమ్మ వర్షిని నీవే ఎన్ని ఎంత తాగినా సరే తాగిపోతురు తాగితే తల్లి పిల్లం కాదమ్మా కానీ నువ్వు తండ్రిని వాడితో నేను చెప్పలేనమ్మా బూతు తల్లి నీకు మంచి ఫ్యూచర్ ఉన్నది నువ్వు ఏం ఏ వీడియోలు చూసినా తల్లి నువ్వు ఆయన ఇద్దరు కలిసి సనాతన ధర్మాన్ని రక్షిస్తారా సరే అంటే కనీ లోక కళ్యాణం కోసం మీరు ఏవైనా చేయరు కానీ నమ్మదు నీ వీడియోలు చూసిన తర్వాత నేను ఏమైనా అందమంటున్నావు ఆడపిల్ల అయిపోయినా నువ్వు ఎందుకు బంగారు లాంటి భవిష్యత్తు నాశనం చేసుకుంటూ ఆ మంగళగిరిలో మీ అమ్మ తిరగాని పోలీస్ స్టేషన్ లేదు నా బిడ్డ ఆడుకోపోయిందని వాడేమంటాడు నా దగ్గర డబ్బులు తిన్నారంటాడు నిజంగా అగోరి కంటే చాలా డేంజర్ అది ప్రతి లంగ పని చేయడం సనాతన ధర్మాన్ని అడ్డబెట్టుకోవడం అంటే ఏందిరా మీరు వాడంతి బాబా డేరా బాబా నిత్యానంద స్వామి పరిపూర్ణ ప్రతి ఒక్క వెధవ లాంగ పని చేయడం సనాతన ధర్మం ఎందుకంటే ఇప్పుడు మనం ఏమైనా క్వశ్చన్ చూసినాం అనుకో చూసినావా సనాతన ధర్మాన్ని దేశ వ్యతిరేకిస్తుర్రు హిందూ మతానికి వ్యతిరేకులు ఇల్లు వీళ్ళు అంబేద్కరిస్టులు వీళ్ళు కమ్యూనిస్టులు వీళ్ళు ముస్లింలు ఇల్లు క్రైస్తవులు వీళ్ళు దేశద్రోహులు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళొక్కళ్ళు దేశభక్తులు ఏం చేస్తారు వీళ్ళు దేశభక్తులు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి కింద మీదేం లేనోడికి ఆడపిల్లతో ఏం పనిరా పెళ్ళి చేసుకొని ఏం పనిరా నిజంగా ఆమెకి ఇష్టమే ఉందనుకో అవి ఏం చేయాలి డబ్బు చూడు చేసే పని ఆమెను తెలుసారా ఆమెకు పెళ్లి చేసుకుంటారా ఎవడన్నా పిల్లల్ని అంటారా అని చెప్తారా ఒకరోజు తల్లి ఒకరోజు తండ్రి ఒకరోజు బావ ఒకరోజు భర్త ఒకరో లవర్ ఐ లవ్ యూ అని వాళ్ళు లైవ్లో ముద్దు పెడతారు అని పాటలు ప్రేమ అది కోసం ఏమంటాంది వాహ తల్లి ఏ జాబిల్లీ జాబిల్లి మధ్యలో జాబిల్ వచ్చింది కోట సినిమా జాబిల్లా మైనర్ పాప మళ్ళీ మైనర్ అయ్యే ఉన్నాయా వయసుకు కాబట్టి మిత్రులారా ఈ సనాతన ధర్మం పేరుతోని ఇటువంటి వెదవలు వచ్చినప్పుడు తీవ్రంగా కని వాణ్ణి తలుసుకుంటా నవ్వుతుంది అరే నువ్వు మాట్లాడిన మాటలకు నువ్వు చేసే పనులకు ఏమైనా సంబంధం ఉందారా రావుడు పంపించురా నేను నువ్వు అప్పుడు వాడిని అడిగితే నేను గుజరాత్ నుంచి వచ్చినా శబరిమతి అక్కడి నుంచి అన్నాడు ఒకసారి ఏం ఫోన్ చేస్తే నేను అమలాపురం పోతున్నా అన్నాడు పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఉంటుంది నా పోరాటం అని వాడు చిత్ర ఎవడనా అరే చిత్ర ఎవడన్నా నీ పో ఏ పూజరా ఇంటి పూజ చేస్తున్న వాడు భూమికి పూజ చేస్తున్న వాడు అరే కాగా దేనికైనా పూజ చేసుకోవచ్చు తప్పలేదు పూజకు పద్ధతి ఉంటుందిరా పూజకున్న గౌరవాన్ని గుర్తి చేసినవరా నువ్వు సనాతన ధర్మం తీసుకు మళ్ళా క్రైస్తవును క్రైస్తవును చంపిస్తా ఒక్కొక్క ముస్లింలు గుత్త కొత్త కోస్తా ఏ ప్రభుత్వాలు ఏ చట్టాలు నన్ను ఏం చేయలేవు ముస్లింలు అని నరుకుతా క్రైస్తవులు అని కత్తులు తీసుడు ఇప్పుడు చెయ్య రాజకీయంలో ఉందా చెప్పు పచ్చి ఇక ఆ దైవం పేరుతో ఒక అమ్మాయి దగ్గర పోతే ఆమెను కూడా పెళ్లి చేసుకుని ఆమె చేసినట్ట ఇంకా ఇజ్రాల్ దగ్గర పోయి చేసిందంట యూసఫ్ కూడా ఫోన్లు దొంగతనం వినాయకులు మండపాల దగ్గర ఫోన్లు పెట్టుకొని బయట రాత్రి పడుకుంటే వాళ్ళ ఫోన్లన్న ఎత్తుకొని పెట్టాడు అని దొంగ దొంగ పచ్చి దొంగ సనాతన ధర్మరక్షకుడు పచ్చి దొంగ ఇప్పుడు చెప్పండి ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఎందుకు ఖండించడు సనాతన రక్షకులు సనాతన రక్షకులు ఎందుకు ఖండించారు మీరు సనాతన ధర్మరక్షకులు సనాతన పేరుతో ఇటు డబ్బులు మీకు కావాల్సిందల్లా డబ్బులు మీకు కావాల్సిందల్లా జలాలను పిచ్చుకొని చేయడం మంత్రాలకు చింతకాయలు రాళ్ళని చాలాసార్లు చెప్పినాను చెప్తే మా దేవుని మీరు అవమానిస్తారా అని అంటారు అరే నాయన భగవంతుడు మన ఇంట్లో ఉండాలి రా రోడ్డు మీద కాదు వీడు మొత్తం రోడ్ ఎక్కి కింది మీద ఇప్పుకున్నాను నేను కూడా రేపు నేషన్ వేసుకుని ఏం ఉండదు నన్ను ఎవడు ఆపదు వీణు ఎందుకు ఆపలే తెలుసా వీడు సనాతన ధర్మం పేరు చెప్పిండని ఏదో సనాతన ధర్మం కోసం పనిచేస్తారు ఎందుకులే అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా వీళ్ళు గౌరవ అక్కడ ఈ పోలీసు వాళ్ళని కూడా కొట్టిండి పోలీసు కూడా తిట్టాడు అరే ప్రజలను రోడ్డు మీద ఆపి ఏందమ్మా నువ్వు చేసే అనేది కరెక్ట్ కాదంటే వాళ్ళని కూడా కొట్టిండు ఏ కబర్దార్ భూతులు చెప్ప నోటి నుంచి మనం మాట్లాడలేని పచ్చి అని మాట్లాడి దానికి మన శివుడిని అడ్డం పెడతాడు శివుడిని ఎందుకు కూడా అడ్డం పెడతావు నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకో ఆయన సనాతన వాదం కోసం పనిచేస్తాడు మోహన్ బాబుతో అడ్డం పెట్టుకో ఏమంట వాళ్ళ భక్తున్నవే గాను నేను మాట్లాడుతుంటాడు నరేంద్ర మోడీ దేశానికి ఆదర్శం ఉంటాడు కరెక్ట్ రే నరేంద్ర మోడీ ఆదర్శమే ఆయన ఆదర్శంగా తీసుకున్న నువ్వు ఎటువంటి పనులు చేస్తున్నావు అర్థమైంది మా అరే ఇట్లాంటి పిచ్చి పనులు మానేరా ఇప్పటికైనా శుభ్రంగా ఏదైనా పని చేసుకుని నిజంగా నువ్వు నీకు నిజంగా దైవం మీద అంత భక్తి ఉంటే కనుక వెళ్ళిపో వెళ్ళిపోయి ఆనే ఉండాలి మేము రాము మా వదిలిపెట్టండి ప్రశాంతంగా బతకరి చేయాలంటే వదిలిపెడతావు రా నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నావు వదిలిపెడతాం ఏంది నువ్వు వేసిన పనులు ఫోన్ చేసినా కాసీలు ఉన్నా కాలున్నా కొమ్మేలున్నా అయినా కొమ్మమేన కాశీలున్నా శ్మశాన వాటికలున్నా ఆడున్నాడు వీనికి వీడియో వీడియో తీసుకుంటాడు బూడిది పాన్సు పూడరు ఆ కట్టెలు కాలిపోయిన బూడిది అదంతా పూసుకొని ఏంది రాను చేసేది చిన్న చిన్నపిల్లలను ఎత్తుకొని బొట్లు పెడతాను ఆడపిల్లలు రక్షించాలే గోవులను రక్షించాలి సనాధన రక్షించాలే అంత బాగానే ఉంది ఏంద్రు లంగపల్లి అందరిని రక్షిద్దాం మంచిగా ఉంది ఇవన్నీ ఇవన్నీ పనులు చేసి రై చెప్పురా అఘోరా అగోరి శ్రీనివాస్ వర్షిని వర్షిని ఎప్పుడు మీ అన్ని ఉందా తప్పరే ఆ బుజ్జిని ఇచ్చేసి రే ఆ పాపని వాళ్ళ అమ్మ నాయనకి ఇచ్చేసి జాగ్రత్తగా నీ పనులు చేసుకో ఇట్లాంటి పనులు ఎవడన్నా ఎవడన్నా సరే మళ్ళీ సనాతనం వాదం పేరుతోని ఇవ్వడని ఇటువంటి లంగ పనులు చేయడానికి వచ్చిన అనుకో చెప్పులు తీసుకుని ఫస్ట్ చెప్పులు అరే ఒక ట్రాన్స్ జెండర్స్ ఉండాల్సినటువంటి బాధ్యత కూడా లేదు బీజేపీ వాళ్ళకు సునాతన రుణ సునాతన ధర్మరక్షకులు ఆడబోయారు సునాతన ధర్మరక్షకులు ఇంత అరాచకాలు డబ్బులు వసూలు చేసారు అరే యూట్యూబర్లు పెట్టుకున్న పనికి మన వేద వాళ్ళు మీరు ఆడిగిపోయారు ఇప్పుడు ఇంత ఇంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటారు రెండు తెలుగు రాష్ట్రాలలో సరే పవన్ కళ్యాణ్ అంటే ఆయనకు పూటకో సిద్ధాంతం ఉంటుంది ఆయన పక్కన పెడదాం ఆయన ఎప్పుడు ఇటువంటి చిల్లర పనులు చేయాలి సిద్ధ ఆయన రోజుకో సిద్ధాంతం ఉంటుంది ఆయన పక్కన పెడదాం ఆడిపోయిరా యూట్యూబర్స్ మీరు నాకారు దేశభక్తుడు ఆడిపోయాడు లలిత్ కుమార్ ఆడిపోయావు దేశభక్తుడా అమర అమరాప్రసాద్ అయితే ఖండించండు ఖండించాడు అమర ప్రసాద్ ఖండించండి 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 అమరాప్రసాద్ ఖండించు ఏడిపోయింది మిగతా యూట్యూబర్ ఆడిపోయిరా మీరు అందరు నాకు అర్థం కాదు వండి సంజయ్ ఎనభై శాతం ఎనభై శాతం వదినే పిచ్చోళ్ళని చేసినాడు ఇరవై శాతం చంపేస్తాడు మరి ఎనభై శాతం ఆగం చేసిండు ఎడు కాకుండా చేసినాడు ఏం చేద్దాం చెప్పు ఏం చేద్దాం చెప్పు ఎనిమిది నెలల నుంచి చేస్తున్నాడు న్యూస్ సెంటర్స్ ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీరు ఎనిమిది సెకండ్ల వీడియో పెట్టి కూడా ఖండించాలి మీరు కరెక్ట్ ఖవర్దార్ ఏ ధర్మం పేరుతోనే వాడు క్రైస్తవం పేరుతో దుర్మారం చేసినా ఇస్లాం నడ్డం పెట్టుకుని దుర్మారం చేసినా సనాతనవాదం నడ్డం దుర్మారం చేసిన కులాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేసినా తప్పును తప్పుగా ఖండించాల్సింది ఏమనుకుంటారా ఇది ప్రజాస్వామ్య దేశం ఇది ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే దాని రాజ్యాంగ రాజ్యాంగం నీడలోనే మనం అందరం బతకాలి నేను రాజ్యాంగాన్ని గౌరవించా పోలీసు వాళ్ళని గౌరవించా వాళ్ళని గౌరవించశంగా అది నిన్నీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఈ దేశంలో కొన్ని చట్టాలు వాటికి లోబడి మనం అందరం బతకాలి నా ఇష్టం వచ్చినట్టు కింది తిప్పుకుంటా పై తిప్పుకుంటా అంటే చెప్పు కొట్టలేదు ప్రజలు నేను ఎందుకంటే కేవలం భగవంతుని అడ్డం పెట్టుకున్నావు కాబట్టి కొట్టలే నిన్ను ఎవర్దార్ ఏం తమాషాలు చేస్తున్నారా మీరు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టి పేదవాళ్ళారా ప్రతి అంతే ప్రతి ఓటు మతాన్ని అడ్డం పెట్టడం ప్రజా సమస్యలు పక్క దోబెట్టియడం నిజంగా ఎందుకు పొద్దున్న లేస్తే మతం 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 ఇమురా కులం ఎప్పుడు కూడు పెట్టదు మతం ఎప్పుడు మంచి నేర్పదు రే నిరుద్యోగుల సమస్యల పైన కొట్టాడని అరే ఆగలి మీద కొట్లాడనరా అణిచివేత పైన కొట్లాడనరా కుల వివక్షతకు వ్యతిరేకంగా కొట్లాడనరా విద్య వైద్యం మీద కొట్లాడనరా ప్రభుత్వాలు ఉచితంగా కార్పొరేటర్ హాస్పిటల్లకు కాలేజీలకు దీటుగా పెట్టాలని వాటిని ప్రభుత్వాల మీద కొట్లాడనరా కొట్లాడనరా అవి బెంగాల్లో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన పనికి నిర్ణయాల వల్ల హిందువులు ముస్లింలు కొట్టుకొని చచ్చిపోతారు నువ్వు దాని మీద కొట్లాడని దేశ ప్రజలకు ఉపయోగపడినటువంటి బిల్లులు తీసుకుని వచ్చి నరేంద్ర మోడీ దేశంలో మత శిచ్చులు పెట్టి ప్రజా సమస్యలు పక్కదో కొట్టించారు విధానాల మీద కొట్లాడనరా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలకు ఏమైనా ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే వాటి మీద కొట్లాడండి మన ఎస్సీ మీద మనందరం కొట్లాడదాం మన దామగుండం మీద కొట్లాడలే వీళ్ళు ఎందుకు కొట్లాడరు నరేంద్ర మోడీ ఉన్నాడు అంటే మంచి మంచిందామరా ఎందుకు అరే ఆగోరిగా నువ్వు మళ్ళీ ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేసినావు అనుకోరా కబర్ నా దగ్గర శత్రులున్నాయి నువ్వు అన్నావు నీ దగ్గర ఈ దగ్గర ఏమన్నాడు శత్రులున్నాయి వీడు ఏం కావాలి చెప్పరా థర్టీ త్రీ డాష్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అబ్లిక్ వన్ రాజీవ్ గాంధీ నగర్ సూరారం కుత్బులాపూర్ హైదరాబాద్ మేడ్చల్ డిస్టిక్ తెలంగాణ ఇండియాలో ఉంటుంది నా ఫోన్ నెంబర్ నైన్ త్రిబుల్ జీరో ఎయిట్ జీరో సిక్స్ సెవెన్ ఫైవ్ ఫోర్ నా తండ్రి పేరు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నా వెంట్రు కావాలన్నా లేదు నా టీషర్ట్ కావాలా నా శర్మ ఏది కావాలో చెప్పరా నీకేం మంత్రాలు వస్తాయి చేయరా ఏమంట చేయరా చేయరా నీ మంత్రాలు తంత్రాలు వస్తే నా కులం గోత్రం అన్నీ చెప్తారా నీకు నీకు ఏం కావాలో చెప్పరా నా బ్రెడ్ కావాలి చెప్పిస్తా ఎక్కి ఎక్కువ దూరంగా ఉండి ఎత్తాయి నీకేం కావాలో చెప్పిస్తా పంపిస్తా నా పేరు నీకు ఏం కావాలో చెప్పరా మా తాత ముత్తాతల పేర్లు కూడా చెప్తా తమాషాలరా మంత్రాలు వస్తాయి తంత్రాలు వస్తాయి బయలుగురితో పిల్లలకి నన్ను నన్ను టోల్ చేస్తున్నానని పూజలు చేస్తా ఇది చేస్తా అది చేస్తా ప్రజల్ని మతం పేరుతో పిచ్చోళ్ళని చేస్తరా నాకు తెలిసి మీ వెనకాల శివుణ్ణి అవమానించడం కోసం శ్రీవైష్ణవులు వీళ్ళు తయారు చేసిన నేను నేనైతే వంద శాతం నాకైతే అనుమానంగా ఉన్నది వాళ్ళు ఖండిస్తలే ఖండించారు శ్రీవైష్ణవులు ఎందుకు ఖండిస్తారు శ్రీ వైష్ణవులు ఎందుకంటే మా శివుణ్ణి అవమానిస్తుంటే వైష్ణవులు ఖండించరు బతికొచ్చిన ఆర్య బ్రాహ్మణులు అసలే ఖండించరు ఎందుకు ఖండిస్తారు ఖండించరు సంబరపడతారు వాళ్ళు కాబట్టి దీని వెనకాల చాలా పెద్ద కుట్రదాయం అనేది మనం కేవలం అఘోరిగాడి విషయం శ్రీనివాస్ గారి విషయం లాగా చూస్తున్నాం ఇది మన దే మన భగవంతుని అణిచివేయడం కోసం వీడిని తెరపైకి తీసుకొని వచ్చింది ఎందుకంటే ఎనిమిది నెలల నుంచి ఇంత సాధన ధర్మాన్ని అడ్డం పెట్టుకుని వీడు ఇంత అరాచకం చేస్తుంటే ఎందుకొక్క బీజేపీ నాయకుడు కూడా ఏం కావాలి ప్రజా సమస్యలు ఇప్పుడు అమ్మ ఒకటే పని తుమ్మింది తగ్గింది పండుకున్నది లేచింది కూర్చున్నది ఎందుకు ఎందుకురా నాయన తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఒక్కటి నిజంగా మీకు అంత సామాజిక బాధ్యత ఉంటే యూట్యూబర్సు నిజంగా మీ ప్రజల తరపున క్వశ్చన్ చేసే యూట్యూబర్స్ అందరు కాదు కొంత పనికి మాలిన యూట్యూబర్స్ మీ బాధ్యత ఏం చేయాలి ప్రజలు ఇటువంటి డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాలు తక్షణమే అగురి గాడిపోయిన చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని ఏమంటారు ఇటువంటి న్యూసెన్స్ క్రియేట్ కాకుండా చూడాలని మీరు ప్రభుత్వానికి చెప్పాలి అది బాధ్యత మీ వ్యూస్ పెంచుకోవడం కోసం వెనకాల ముడ్డి మూతి అన్నీ చూపించి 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 చూపి ఇంకేం లేదు ఇన్ని సమస్యలు ఉన్నాయి మీకు మీకు తెలియకపోతే చెప్పుడు నేను చెప్తాను రోజు ప్రజా సమస్య పంపిస్తాను మీకు పొద్దున్న సాయంత్రం మీ న్యూస్ కావాలని చెప్పుడు నేను చెప్తాను కంటెంట్ లేని వీడియోలు వేస్తారు ఏ పని ఇంకేం పని లేదా మీకు ఇదే పని ఆ టీవీ ఛానల్స్ పేరు చేయదు కానీ ఇదే పని పొద్దు నుంచి డ్యూటీ చేసుకుని వచ్చి మా గుండె రైలుపోతున్నాడు ఆయన వాట్సాప్లలో పేపర్ చూడగానే యూట్యూబ్ చూడగానే నేను పిల్లని పేట బస్ బాధ దగ్గర పొట్టు పట్టుకుంటారు కింది కులం అని చెప్పి ఆ పిల్ల తల్లి అంట కామానికి ఇదైపోయి సంగారెడ్డిలో ముగ్గురు పిల్లల్ని పంపించావు దానిపైన ఎందుకు జరుగుతుంది క్రైమ్ కట్టడి చేయడం కోసం మనం ఇది చేయాలి ఆర్థిక పరిస్థితుల వల్ల బిల్డింగ్ ఇచ్చి గాజులు రావాల వల్ల అలాగ వాళ్ళ భర్త నువ్వేం జత చేసుకోపో నేను పిల్లలు చుట్టాను అందుకు క్షణిక ఆవేశంలో పోయి ఆమె ముగ్గురు పిల్లల్ని నరికి చంపింది ఆమె బిల్డింగ్ మించి దొరికిపోయింది ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి వాటిని ఎందుకు టీక బాలనగప్ చేసింది ట్రాఫిక్ కానిస్టేబుల్ చచ్చిపోయింది పిల్లవాడు ఎన్ని సమస్యలు రోజు వంద సమస్యలు ఉన్నాయారా దేశంలో చూపించారు ఐదు చూపించారు నరేంద్ర మోడీ ఇచ్చిన హామీల మీద క్వశ్చన్ చేయండి వరేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను క్వశ్చన్ చేయండి ప్రతిపక్షాలు గతంలో చేసిన తప్పులను ఎత్తి చూపండి మళ్ళీ చేయకుండా చేయండి అరే ప్రజా సమస్యలు నాయనా నాయన పని అవర్దా అరే అఘోరిగా నువ్వు ఏడు నువ్వు తచ్చినవని చెప్పు తక్కినాడు తీసుకున్నట్టు నువ్వు కస్టడీలోకి తీసుకున్నా దొరికిన నువ్వు ఉన్నా చెల్ల ఉత్తరాఖండ్ ఎక్కడ దొరికినాడు దొరికినావు అగోరిగా లేవు పలికాయ రావురా పల్లికాయ్ అంటే యాోరిగా రే జారను ఇట్ ఇటువంటి న్యూస్ అని చెయ్యకరా చే నాకు ఫోన్ చెయ్యి ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందిగా ఫోన్ చెయ్యి 만약.